దేవునికి మీకు మధ్య ఒక అద్భుతమైన బంధమును. There is wonderful relationship between you and God. మనము కేవలము దేవుణ్ణి అడుగుతున్న వారము కాదు, మనము కేవలము దేవుణ్ణి బ్రతిమలాడుతున్న వారము కాదు, మనం కేవలము దేవుని యొక్క సన్నిధిలో గోజాడుతున్న వారము కాదు. మనము దేవుని యొక్క పిల్లలమై మన యొక్క తండ్రిని ఏం చేస్తూ ఉన్నాము? ప్రార్థిస్తున్న వారిగా ఉన్నామని చెప్పి యేసుక్రీస్తు ప్రభుల వారు ప్రార్థనలో ఉన్న మొట్టమొదటి అద్భుతమైన విశిష్టతను శిష్యులకు లేదా ప్రపంచానికి తెలియజేస్తున్నారు. హల్లెలూయా. కనుక ప్రార్థిస్తున్న మనం సాధారణమైన వారము కాదు. మనం ప్రార్థిస్తున్నది అసాధారణమైన దేవునికి, మన ప్రార్థనలు ఆలకించే ఘనుడైన దేవునికి. అయితే ఆ ఘనుడైన దేవుని దగ్గరకు వస్తున్న మనము వట్టి వారిగా, ఏమీ లేని వారిగా, ఏ గుర్తింపు లేని వారిగా రావడం లేదు. దేవుడు అంటున్నారు, మనము ఆయన దగ్గరికి ఒక మంచి గుర్తింపుతో వస్తున్నాం. అదేంటంటే ఆయనకు మనకు మధ్య ఒక మంచి సంబంధము ఉన్నది, సహవాసం ఉన్నది. ఆ సహవాసములో నీవు నీ ప్రార్థనలు ఆలకించి నీ పట్ల ఘనమైన కార్యములు చేయగల దేవుణ్ణి తండ్రి అని సంబోధించి ఆయన చేయు ఘనమైన కార్యములు అనుభవించడానికి దేవుడు మనకు కృప చూపించి ఉన్నారని తెలియజేస్తూ ఉన్నాడు. హల్లెలూయా. So prayer is a place where we are showing our intimacy, our fellowship with God by addressing God as a father, by